నమస్కారం అందరికీ. మన భారతీయుల జీవితంలో బంగారం చాలా ప్రత్యేకమైనది. పెళ్లిళ్ళు, పండుగలు, దసరా, దీపావళి, ఏ వేడుకలో అయినా బంగారం కొనుగోలు తప్పనిసరి. కానీ ఈ మధ్యకాలంలో బంగారం ధరలు రోజురోజుకు పెరుగుతున్నాయి. ఒక పావు బంగారం కొనాలంటే కూడా చాలా ఎక్కువ ఖర్చవుతోంది. మరి ఈ ధరలు ఎందుకు పెరుగుతున్నాయి? దీని వెనుక ఉన్న కారణాలు ఏమిటి? ఈ రోజు మనం దీన్ని సులభంగా ఉదాహరణలతో తెలుసుకుందాం. Let's get into our channel Cosmic Truth TV. బంగారం ధరలు కేవలం భారతదేశంలోనే కాదు, ప్రపంచవ్యాప్తంగా ఒకే విధంగా కదులుతాయి. ఉదాహరణకి, అమెరికాలో స్టాక్ మార్కెట్ పడిపోతే పెట్టుబడిదారులు తమ డబ్బును సురక్షిత పెట్టుబడి అంటే బంగారంలో పెడతారు. దీనివల్ల బంగారం డిమాండ్ పెరిగి ధర కూడా పెరుగుతుంది. ఎగ్జాంపుల్, 2008లో గ్లోబల్ ఫైనాన్షియల్ క్రైసిస్ వచ్చినప్పుడు స్టాక్ మార్కెట్లు కూలిపోయాయి. ఆ సమయంలో బంగారం ధరలు రికార్డు స్థాయికి వెళ్లాయి. ఇప్పటికీ అలాంటి పరిస్థితుల్లో బంగారం సేఫ్ హెవెన్ గా భావిస్తారు. మన దేశం బంగారాన్ని ఎక్కువగా దిగుమతి చేసుకుంటుంది. రూపాయి విలువ డాలర్తో పోలిస్తే పడిపోతే బంగారం దిగుమతి ఖర్చు పెరుగుతుంది. ఆ ఖర్చు నేరుగా వినియోగదారులపై పడుతుంది. ఎగ్జాంపుల్, ఒకప్పుడు $1 విలువ 65 రూపాయలు. ఇప్పుడు అది 83 రూపాయల దగ్గర ఉంది. అంటే మనకు బంగారం దిగుమతి చేసుకోవడానికి ఎక్కువ డబ్బు పెట్టాల్సి వస్తుంది. ఫలితం, బంగారం ధరలు పెరుగుతాయి. ప్రపంచంలో యుద్ధం, రాజకీయ ఉద్రిక్తతలు, ఆర్థిక మాంద్యం వచ్చినప్పుడు ప్రజలు భయపడతారు. అలాంటి సమయంలో బంగారం మాత్రమే సేఫ్ అని పెట్టుబడిదారులు నమ్ముతారు. ఎగ్జాంపుల్, రష్యా ఉక్రెయిన్ యుద్ధం తర్వాత బంగారం ధరలు ఒక్కసారిగా పెరిగాయి. ఎందుకంటే ఆర్థిక వ్యవస్థలపై అనిశ్చితి పెరిగింది. అలాగే మధ్యప్రాచ్య దేశాల్లో సమస్యలు వచ్చినప్పుడు కూడా బంగారం ధరలు ఎగుస్తాయి. మన దేశంలో పండుగలు, పెళ్లిళ్ల సమయంలో బంగారం కొనుగోలు చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ సీజనల్ డిమాండ్ కూడా ధరలను పెంచుతుంది. ఎగ్జాంపుల్, దసరా, దీపావళి సీజన్లో జ్యువెలరీ షాపుల దగ్గర క్యూ లైన్ ఉంటుంది. ఈ డిమాండ్ వల్ల ధరలు మరింత ఎగసిపోతాయి. ద్రవ్యోల్బణం అంటే వస్తువుల ధరలు పెరగడం. కరెన్సీ విలువ తగ్గినప్పుడు బంగారం సురక్షిత పెట్టుబడిగా మారుతుంది. అందువల్ల ప్రజలు తమ డబ్బు విలువ కాపాడుకోవడానికి బంగారం కొనుగోలు చేస్తారు. ఎగ్జాంపుల్, 2023లో ప్రపంచవ్యాప్తంగా ద్రవ్యోల్బణం ఎక్కువగా ఉండటం వలన బంగారం ధరలు భారీగా పెరిగాయి. నిపుణుల ప్రకారం రాబోయే సంవత్సరాల్లో కూడా బంగారం ధరలు ఇంకా పెరిగే అవకాశం ఉంది. ముఖ్యంగా ఆర్థిక అనిశ్చితి కొనసాగితే దీర్ఘకాలంలో బంగారం పెట్టుబడిగా లాభం ఇస్తుంది.
కానీ ఒక విషయం గుర్తుంచుకోవాలి, బంగారం షార్ట్ టర్మ్లో కాదు, లాంగ్ టర్మ్లో పెట్టుబడి పెట్టినప్పుడు ఎక్కువ ఉపయోగం ఉంటుంది. కాబట్టి బంగారం ధరలు పెరగడానికి ముఖ్యమైన కారణాలు అంతర్జాతీయ మార్కెట్ ప్రభావం, రూపాయి విలువ పడిపోవడం, యుద్ధాలు, రాజకీయ అనిశ్చితి, భారతీయుల డిమాండ్, ద్రవ్యోల్బణం. ఈ అన్ని కారణాల వల్లనే మనం రోజురోజుకు బంగారం ధరలు పెరుగుతున్నాయి అని చెప్పొచ్చు. బంగారం ధరలు పెరుగుతున్న ఈ పరిస్థితిలో మీరు పెట్టుబడి పెడతారా, లేక వేచి చూస్తారా? మీ అభిప్రాయాలను కామెంట్స్లో పంచుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆర్థిక సమాచారం కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.